ఉప్పు భూమి మీద జీవరాశులు అన్నింటి మనుగడకు కావలసిన లవణం. ఇది షడ్రుచులలో ఒకటి. ఉప్పు ఆహార పదార్థాలకు రుచిని ఇస్తుంది. ముఖ్యంగా మన భారతీయ వంటకాలలో ఉప్పుది ఒక ప్రధానమైన పాత్ర. ఆహారాన్ని భద్రపరచడానికి కూడా ఉప్పును వాడతారు. ఎక్కువ కాలం నిల్వ ఉంచడానికి ఉప్పును వాడతారు. ఇంతటి ప్రాముఖ్యం ఉన్న ఉప్పు సాగు చేస్తున్న రైతుకు మాత్రం కష్టం తప్ప మరేమీ మిగలటం లేదు. వాతావరణ పరిస్థితుల్లో వచ్చే మార్పులు సాగుదారులను కష్టాల్లోకి నెడుతుంది. సాగు విధానంలో పండించే ఉప్పు సాగును వ్యవసాయంగా పరిగణించకపోవడంతో సాగుదారులకు ఇబ్బందులు మాత్రం తప్పడం లేదు. జిల్లాలో ఉప్పు సాగు విస్తారంగా చేపట్టారు. తీర ప్రాంత మండలాల్లోని ఉప్పు కొఠారు భూముల్లో సాగు ఊపందుకుంది. చినగంజాం, ఎన్జీపాడు, ఒంగోలు, కొత్తపట్నం, సింగరాయకొండ మండలాల్లో వేల ఎకరాల్లో ఉప్పు సాగు చేస్తుంటారు. ఒక్క కొత్తపట్నం మండలంలోనే మూడు వేల ఎకరాలకు పైగా ఉప్పు సాగు చేస్తుంటారు. డిసెంబర్ నుంచి సాగు మొదలుపెట్టి జూన్, జూలై నెలల వరకు సాగు చేస్తారు. ఉప్పు సాగు చేపట్టిన రైతులు మడులను సిద్ధం చేస్తున్నారు. సాగుకు అనువుగా భూములను తయారు చేసే పనిలో కొంతమంది రైతులు నిమగ్నం కాగా మరికొందరు ఇప్పుడిప్పుడే ఉప్పును పండిస్తున్నారు. పండించిన ఉప్పును ఒడ్డుకు చేర్చి నిల్వ చేస్తున్నారు. ప్రధానంగా కొత్తపట్నం మండలంలోని మోటుమాల, బీరంగుంట, పాదర్తి, కొత్తపట్నం ప్రాంతాల్లో ఉప్పు సాగుదారులు సాగుకు ఉపక్రమించారు. వాతావరణం అనుకూలంగా ఉండటంతో రైతులు సాగు పనులు చేపట్టారు. సాగు పనులు వేగంగా సాగటంతో కూలీలకు ఉపాధి అవకాశాలు మెండుగా ఉన్నాయి.